హలో, నమస్తే. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్ కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుతున్నాం. డయాబెటిక్ న్యూరోపతి అంటే డయాబెటీస్ వల్ల వచ్చే నరాల వ్యాధులు, నరాల్లో స్పర్శ జ్ఞానం దెబ్బతినటం, కాళ్ళకి కానీ చేతులకు కానీ తిమ్మిర్లు, మంటలు ఇలాంటివి ఉండటం, ఈ రకమైనటువంటి వ్యాధుల గురించి చెప్పుకుందాం. ముఖ్యమైనది డయాబెటిక్ న్యూరోపతి, పెరిఫెరల్ న్యూరోపతి. ఈ డయాబెటిక్ న్యూరోపతి ఎందుకు వస్తుంది? ఇది నరాల్లో అంటే పెద్ద సైజు ఉన్న నరాలు, చిన్న సైజు ఉన్న నరాలు ఉంటాయి. అంటే large fibre neurons, small fibre neurons అని ఉంటాయి. కొన్ని నరాలు కాళ్ళు చేతుల నుంచి మెదడుకి స్పర్శ జ్ఞానము, నొప్పి, వేడి ఇలాంటి జ్ఞానాన్ని తీసుకువెళ్తూ ఉంటాయి. కొన్ని మెదడు నుంచి మన చేతులు కాళ్ళల్లోని కండరాలకి కదలికల కోసం కరెంటుని తీసుకెళ్తూ ఉంటాయి. అవి మోటార్ నర్వ్స్ అంటారు. ఈ రకంగా మోటార్ నర్వ్స్ ఉన్నాయి మన శరీరంలో, సెన్సరీ నర్వ్స్ ఉన్నాయి. అంటే స్పర్శ జ్ఞానం తెలిపే తీసుకెళ్లే నరాలు, కదలికలు నియంత్రించే నరాలు. ఇది కాకుండా మనతో సంబంధం లేకుండా ఆటోమేటిక్గా అటానమిక్ నర్వ్స్ అంటే గుండె ఎప్పుడూ కొట్టుకుంటూ ఉంటుంది, అది మనం గుండె ఆపలేం. అలాగే జీర్ణాశయం ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది, జీర్ణకోశము ప్రేగులు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి, సంకోచిస్తూ ఉంటాయి. అలాగే యూరినరీ బ్లాడర్, మూత్రాశయం కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇది కొంతవరకు నియంత్రణ చేసుకోవచ్చు, కొంతవరకు కాదు. సో దీన్ని స్వయం పాలిత నర వ్యవస్థ, autonomic neuropathy, autonomic neuro system అంటారు. ఇది కూడా దెబ్బతినచ్చు. ఈ రకంగా మనకు షుగర్ వ్యాధిలో మోటార్ న్యూరోపతి అంటే కదలికలు దెబ్బతినటం, సెన్సరీ న్యూరోపతి స్పర్శ జ్ఞానం దెబ్బతినటం, అటానమిక్ న్యూరోపతి ఆటోమేటిక్గా స్వయంపాలిత నరాల వ్యవస్థ కూడా దెబ్బతినడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే కొన్ని థియరీస్ ఉన్నాయి. షుగర్ ఎక్కువ అవటం వల్ల నరాలలో విద్యుత్ ప్రవాహం దెబ్బతింటుంది. ఇది ఐనోసిటాల్ అనేటువంటి విటమిన్ లాంటి పదార్థం వల్ల దెబ్బతింటం వల్ల కావచ్చు, మెకోబాలమైన్ అనే B12 లాంటి విటమిన్ లోపం వల్ల కావచ్చు. ఇది కాక పాలియాల్ పాత్వే, ఇవి శరీరంలోని గ్లూకోజు మెటబాలిజంలో జరిగే పాత్వే, పాలియాల్ అనే పాత్వే దెబ్బతింటం వల్ల సార్బిటాల్ అనేటువంటి పదార్థం శరీరం నరాల్లో పెరిగిపోయి నరాల్లో విద్యుత్ ప్రవాహం దెబ్బతినచ్చు. ఇది మెటబాలిక్ కండిషన్స్, షుగర్ ఎక్కువ అవటం వల్ల వచ్చేటువంటి న్యూరోపతి. ఇది కాకుండా చిన్న నరాలకి పెద్ద నరాలకి రక్త ప్రసారం, వాటికి కూడా ఆక్సిజన్ కావాలి. ఆ రక్తనాళాల్లో ఎథెరోస్క్లెరోసిస్ అనే ప్రక్రియ వల్ల రక్తనాళాలు గట్టిపడి రక్త ప్రవాహం సరిగ్గా లేకపోతే కూడా స్పర్శ జ్ఞానం తగ్గిపోవచ్చు, రక్త ప్రసారం తగ్గిపోయి నరాలు దెబ్బతినవచ్చు. ఇది ఇస్కీమిక్ న్యూరోపతి అంటారు, రక్త ప్రసారం సరిగ్గా లేకుండా వచ్చే న్యూరోపతి. అంటే కాళ్ళలో, పాదాల్లో రక్త ప్రసారం తగ్గిపోవటం వల్ల వచ్చే న్యూరోపతి, అల్సర్స్, పుండ్లు మొదలైనవి. స్పర్శ జ్ఞానం దెబ్బతింటం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్. ఇది కాకుండా అటానమిక్ స్వయంపాలిత వ్యవస్థ, అటానమిక్ న్యూరోపతి అంటే మనకి జీర్ణాశయము, గుండె, తర్వాత మూత్రాశయము, సెక్షువల్ డిస్ఫంక్షను, అంగస్తంభన ఇలాంటి సమస్యలు, ఇలాంటివన్నీ కూడా అటానమిక్ నర్వస్ సిస్టమ్ చేస్తూ ఉంటుంది. ఇవి దెబ్బతింటం వల్ల అటానమిక్ న్యూరోపతి వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క న్యూరోపతిలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో చెప్తాను. మోటార్ న్యూరోపతి, వీటిల్లో మెదడుకి సంబంధించిన నరాలు అంటే నోరు వంకరపోవటం, కళ్ళు వంకరపోవటం, ఒక వస్తువు చూస్తే రెండుగా కనిపించటం, ఇలా స్ట్రోక్ వల్ల కాదు, క్లాట్స్ వల్ల కాకుండా షుగర్ వల్లనే దెబ్బతింటుంది. డయాబెటిక్ మోనోన్యూరోపతి అంటారు. ఇది మన కళ్ళ నరాలని, అదే ముఖంలో నరాలని, చేతుల్లో నరాలని, నడుములో నరాలని ఎఫెక్ట్ చేయొచ్చు. దీనివల్ల ఐసోలేటెడ్ న్యూరోపతీస్, ప్రత్యేకంగా నరాలు దెబ్బతిని నరాలు వంకరపోవటం, కళ్ళులో మెల్లల రాగ రావటం, తర్వాత నడుములో నొప్పులు, రూట్ పెయిన్స్ అంటాం, ఇలాంటివన్నీ రావచ్చు. అలాగే కాలు చేతుల్లో కూడా రావచ్చు. ఇకపోతే సెన్సరీ న్యూరోపతి. సెన్సరీ న్యూరోపతి అంటే రెండు రకాలు. ఒకటి పెయిన్ఫుల్ న్యూరోపతి, బాగా మంటలు, నొప్పులు, సూదులతో గుచ్చినట్టు ఉండటం, ఇలాంటి లక్షణాలతో ఉన్నది సెన్సరీ పెయిన్ఫుల్ న్యూరోపతి. ఇది చిన్న నరాల వల్ల, పెద్ద లార్జ్ ఫైబర్ న్యూరోపతి అంటారు. అట్లానే పూర్తిగా ఏమీ నొప్పులు లేకుండా స్పర్శ జ్ఞానం పూర్తిగా నశించిపోయేది, అంటే స్పర్శ జ్ఞానం లేకుండా ఉంటుంది. వాళ్ళకి ఏమీ తెలియదు, ఎక్కడ గుచ్చుకున్నా కానీ నిప్పులో కాలినా కానీ తెలియదు. మొట్టమొదటిసారిగా వేడి సెన్సేషన్ పోతుంది. కాబట్టి ఎక్కువ పెయిన్ఫుల్ న్యూరోపతి, పెయిన్లెస్ న్యూరోపతి, నొప్పి బాగా ఎక్కువ ఉండేటువంటి న్యూరోపతి, నొప్పి తక్కువ ఉండే న్యూరోపతి. అట్లాగే ఐసోలేటెడ్ మోటార్ నెర్వ్స్ దెబ్బతినేవి, కాలు చేయి పడిపోయేవి, ఇలాంటివి. ఇలా కాకుండా అటానమిక్ న్యూరోపతి, అటానమిక్ న్యూరోపతిలో గుండె వేగం బాగా కొట్టుకోవటం, అట్లాగే మోషన్స్ రావటం కొంతమందికి, అంటే విరేచనాలు ఎక్కువగా కావటం, అట్లాగే అరగకపోవటం, గ్యాస్ట్రోపెరీసిస్ అంటారు. ఈ అటానమిక్ న్యూరోపతి వల్ల జీర్ణాశయంలో సరిగ్గా జీర్ణం కాకుండా ఆహారం నిలవ ఉండిపోవటం, కాన్స్టిపేషను, లేకపోతే మలబద్ధకం దాన్ని, లేకపోతే విరేచనాలు, ఈ రకంగా జీర్ణాశయ సమస్యలు వస్తాయి. అలాగే సెక్స్కి సంబంధించినవి, లైంగిక సామర్థ్యం తగ్గిపోవటం, అంగస్తంభన లేకపోవటం, అది లైంగిక ఆసక్తి లేకపోవటం, ఇలాంటివన్నీ జరగచ్చు. అలాగే యూరినరీ బ్లాడర్, మూత్రాశయం వల్ల అనేకసార్లు మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, సిస్టైటిస్ రావటం, యూరినరీ ఇన్ఫెక్షన్ రావటమే కాకుండా యూరిన్ మూత్రము అనేకసార్లు వెళ్ళటం, తెలియకుండా పోవటం, ఇలా జరగచ్చు. So autonomic neuropathy, motor neuropathy, sensory neuropathy, వీటికి ఎలా చికిత్స చేయాలంటే ముందు షుగరు ప్రమాణాలు కంట్రోల్గా పెట్టుకోవాలి. ఇది కాకుండా పెయిన్ఫుల్ న్యూరోపతి, పెయిన్ఫుల్ న్యూరోపతి అంటే నొప్పి వచ్చేటువంటి నరాల జబ్బులకి ఎక్కువగా అనేక మందులు ఉన్నప్పటికీ కూడా ప్రీగాబాలిన్ ఎక్కువగా వాడుతున్నారు. ప్రీగాబాలిన్ 75 మిల్లీగ్రామ్ నుంచి 300 మిల్లీగ్రామ్స్, 300 మిల్లీగ్రామ్స్గా వాడచ్చు. మెకోబాలమైన్ కూడా ఇస్తున్నారు. ఇది కాకుండా థయామిన్ అంటే B1, ఇది కాకుండా సైనోకోబాలమైన్ B12, ఇది కాకుండా బెన్ఫోథైమైన్, ఇది ఒక రకమైన విటమిన్స్, ఇవి బాగా పనిచేస్తాయంటున్నారు. ముఖ్యంగా న్యూరలాజికల్ అసోసియేషన్స్ వారు ఒప్పుకున్నది ప్రీగాబాలిన్, మెకోబాలమైన్. అయితే ఈ చికిత్స అంత సంతృప్తికరంగా ఉండదు. అంటే షుగర్ కంట్రోల్ అయితే తప్ప ఈ మందులు పనిచేయవు. షుగర్ని ఇన్సులిన్ ద్వారా కానీ, ఇదివరకు చెప్పిన మందుల ద్వారా కానీ బాగా కంట్రోల్ చేసి అప్పుడు ఈ మందులు వాడితే లాభం ఉంటుంది. ఈ ప్రీగాబాలిన్, మెకోబాలమైన్ కాకుండా ఇంకా కార్బజమాపైన్, ఇంకా ఎమిట్రిప్టిలిన్, డ్యూలాక్సిటిన్ అనేటువంటి మానసిక వ్యాధులు తగ్గించే మందులు కూడా వాడతారు. వీటి కాంబినేషన్స్తో మందులు డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు.